మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా 4 గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి మనం కానీ చూసుకున్నప్పుడు మూల 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము మనకి ధనుసు రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. మరి వీరికి ఈ సంవత్సరం గురువు ఏం చేస్తున్నాడు అంటే మే 15 నుండి కూడా సప్తమ స్థానంలో సంచారం చేయడం, అంటే మిథున రాశిలో సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈయన. ఎప్పటి నుంచి? మే 15 తర్వాత నుండి. శని అంతా కూడా వీళ్ళకి అర్ధాష్టమ శనిగా ఈయన సంచారం మొదలవుతోంది. కాబట్టి రాహుకేతువులు కూడా మే 18 నుండి తృతీయ భాగ్యస్థానాలందు సంచారం చేస్తున్నారు. మరి ఇక్కడ తృతీయ స్థానమందు రాహు యొక్క సంచారం కూడా అనుకూలమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ఏనాడు శని వెళ్ళిపోయి అయిపోయింది. ఇప్పుడు అర్ధాష్టమ శని మొదలవుతోంది. అలాగే గురువు కూడా వీళ్ళకి సప్తమ స్థానంలో ఎప్పుడైతే వస్తాడో అనుకూలమైన ఫలితాలు మాత్రం ఖచ్చితంగా గోచరిస్తాయి. ముఖ్యంగా మామూలుగా చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ ఏదైతే వ్యాపారస్తులు కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ సైడ్ ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి లాభాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పదవుల్లో ఉన్న వాళ్ళకి ఉన్నతులు, అంటే ప్రభుత్వ పదవులు, ప్రభుత్వానికి సంబంధించిన పదవులు ఏవైతే ఉన్నాయో వాటిలో మంచి ఉన్నతి సాధించడం అనేది జరుగుతుంది. వివాహం కాని స్త్రీలు ఎవరైనా ఉంటే పురుషులు కానీ వాళ్ళకి వివాహాలు అవ్వడం, కళత్ర స్థానంలో గురు యొక్క సంచారం అనేది ఉంది కాబట్టి సమాజపరంగా ఏవైతే సత్సంబంధాలు ఉన్నాయో, అంటే సమాజపరంగా లింక్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో కూడా సమాజంలో కీర్తి గౌరవాలు ప్రతిష్టలు పెరగడం అనేది జరుగుతుంది. మంచి ఆర్థిక అభివృద్ధి, మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అంటే సమాజం గుర్తించడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే సమాజం పరంగా కూడా మంచి ప్రోత్సాహకరంగా, అంటే ఇప్పుడు చూడండి ఏదైనా మీడియా రంగంలో కానీ లేకపోతే ఏమైనా ఈ చూడండి యూట్యూబ్ కానీ చేస్తూ ఉంటారు, ఇలాంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. అలాగే భాగస్వామి వ్యాపారాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళు చేసే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది.
ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుంది. ప్రతి పనిని కూడా చాలా ఆచితూచి వ్యవహరిస్తారు, మంచి లాభాలు పొందుతారు. అలాగే కాస్త ఈ యొక్క గురువు ఈ సంవత్సరం తర్వాత ఆయన సంవత్సరం మధ్యలో కూడా ఆయన కాస్త వక్రీకరించడం అనేది ఉంటుంది కాబట్టి కాస్త అక్టోబర్ తర్వాత నుండి కూడా కాస్త శిరోవేదన, ఉదర సంబంధిత ఇబ్బందులు, కాస్త అల్సరు ఇలాంటివి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. అలాగే వివాహం కాని వాళ్ళకు కూడా మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు అవ్వడం, మంచి లావాదేవీలు అంటే వ్యాపారపరంగా కూడా మంచి లావాదేవీలు, ముఖ్యంగా మ్యాట్రిమోనీకి సంబంధించినవి ఏమైనా ఇలాంటి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రతి పనిని కూడా చాలా నియమ నిబంధనలతోనూ చాలా కట్టుదిట్టంగా చేయడం అనేది జరుగుతుంది. సమాజపరంగా కూడా మంచి అవకాశాలు, మంచి గుర్తింపు ఈ యొక్క గురువు సప్తమ స్థానంలో ఉండడం వల్ల జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవకాశాలు, సత్సంబంధాలు ఏర్పడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ రాశి వారికి కానీ ముఖ్యంగా చూసుకున్నప్పుడు చతుర్థ స్థానంలో ఏవైతే ఈ యొక్క శని భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతోందో కాస్త కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ప్రభావం వెంటనే ఉండదు కదా, నెమ్మదిగా ప్రభావం పెరుగుతుంది కాబట్టి కాస్త కొంచెము ఏదైనా అంటే స్నేహితులు ఎంచుకునే స్నేహితుల్లో అంటే కొత్త స్నేహితులు ఎవరైతే వస్తున్నారో ఆ కొత్త స్నేహితుల్లో మాత్రం ఆచితూచి గమనించాలి. ఎందుకంటే అనవసరమైన కాలక్షేపం మాటలు, లేకపోతే ఈ జూదమనో, లేకపోతే వ్యసనాలకి లోను చేయడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఏవైతే సంఘ విద్రోహ చర్యలు ఏవైతే ఉంటాయో వాటికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి వ్యక్తులను కానీ అలాంటి వ్యక్తులకు సంబంధించిన వాళ్ళతో మాట్లాడడం కానీ స్నేహం కానీ మంచిది కాదు. అలాగే ఏదైతే రక్తపోటు అంటే బీపీ, షుగరు, అలాగే ఈ యొక్క గుండెకి సంబంధించి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఏవైతే ఏమైనా స్థిరాస్తులు కొనుగోలు చేయాలనే ఆస్తులు ఏవైతే ఉన్నాయో చేయాలనుకుంటే వాటిలో మంచి అవకాశాలు లభించడం, లేదా మీరు అనుకున్న ఏరియాల్లో రావడము, లేకపోతే తక్కువ రేటుకి రావడము, ఇలాంటివి లాభాలు పొందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి తల్లి ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఇక్కడ తృతీయ స్థానమందు రాహు యొక్క సంచారం అనేది మాత్రం కొంత ఊరట లభించడం అనేది జరుగుతుంది. అంటే ఈ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం ఉన్న వీళ్ళకి ఈ యొక్క భాగ్యస్థానంలో కేతు యొక్క ప్రభావం పెద్దగా లేకపోయినా కూడా రాహు ఎప్పుడైతే తృతీయ స్థానంలో ఉన్నాడో ఏ పనినైనా కూడా వీళ్ళు అతి సులువుగా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి సోదరి సోదర స్థానము, కమ్యూనికేషన్కి సంబంధించిన స్థానము కాబట్టి కాస్త తోబుట్టువులతోనూ వాళ్ళతోనూ సత్సంబంధాలు, మాట్లాడే విధానంలో జీవితంలో ఎదుగుదలకి అవసరమయ్యే విధానం అంటే అనవసరమైన విషయాలను అవాయిడ్ చేసి ఏదైతే తనకు ఉపయోగమో, ఏదైతే ఒక రూపాయిని సంపాదించబడుతుందో, కీర్తిని గౌరవాన్ని తెచ్చిపెడుతుందో అలాంటి విషయాలు మాత్రమే చర్చించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి పనిని కూడా చాలా ధైర్యంగా చేస్తారు. ఇష్టం లేకపోతే ఇష్టం లేదు, ఈ పని అయితే నేను ఇలా చేస్తాను, ఆ పని అయితే చెయ్యను అని ఖచ్చితంగా చెప్పడం అనేది జరుగుతుంది. అది మంచి మిత్రుల యొక్క సహాయ సహకారాలు, బంధువుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందడం అనేది జరుగుతుంది. అలాగే దగ్గర వాళ్ళతోనూ, కుటుంబ సభ్యులతోనూ, స్నేహితులతోనూ కూడా కాలం గడపడం అనేది జరుగుతుంది. అలాగే ఏవైతే కొంతమందికి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి సహాయ సహకారాలు చేయడం ఇలాంటివి కూడా కనబడతాయి. అలాగే ఏదైనా ఒక అంటే ఏదైనా ఒక కార్యక్రమానికి కానీ దానికి కానీ ఒక చీఫ్ గెస్ట్గా వెళ్ళడం ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. అనుకోని సమయాల్లో ఒక్కోసారి చిన్న చిన్నవి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా ఆ సమస్యలు ఎవరో ఒకళ్ళ స్నేహితుల ద్వారా కావచ్చు, లేకపోతే అప్పుడున్న వ్యక్తి తెలిసిన వ్యక్తి ద్వారా కావచ్చు, ఆ సమస్యలు దొరికే అవకాశం ఉంది. అలాగే ఏదైతే తన సొంత సిద్ధాంతాన్ని నమ్ముతారో అంటే వాళ్ళ ఇంటి సాంప్రదాయాలు కావచ్చు, ఏవైనా సరే వాటికి విలువ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆధ్యాత్మికపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే సమాజపరంగా కూడా మంచి కీర్తి గౌరవాలు, దగ్గర ప్రయాణాలు చేయడం, ప్రయాణాలు కలిసి రావడం ఇలాంటివి కూడా జరుగుతాయి. అలాగే ధ్యానము, ప్రాణాయామం ఇలాంటివి చేయడం ద్వారా కూడా అనారోగ్య సమస్యల నుండి దూరంగా అయ్యే అవకాశం అనేది ఎక్కువగా మనకి ఇక్కడ కనబడుతోంది. అలాగే వృత్తిపరంగా కానీ చూసుకున్నప్పుడు వృత్తి వ్యాపారము ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ, అంటే రెండు చేసేవాళ్ళు ఉంటారు. ఈ రెండు చేసేవాళ్ళు మాత్రం కొంత బ్యాలెన్స్గా చేసుకుని లాభాలు పొందడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ ధనుసు రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు రాహు యొక్క ప్రభావం అనేది అనుకూలంగా ఉంది. ఈ యొక్క తల్లి ఆరోగ్య విషయాల్లో లేదా తల్లి లేదా తండ్రి ఆరోగ్య విషయాల్లో మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించుకోవాలి ధనుసు రాశి వాళ్ళు. అలాగే సంవత్సరం మొదలైన తర్వాత మిడిల్లోకి వచ్చేటప్పుడు వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కూడా గమనించుకుంటూ ఉండడం, ఏదైనా వస్తువులు కొనేటప్పుడు అమ్మేటప్పుడు కూడా వాటికి సంబంధించిన రేట్లు ఇలాంటివి చూసుకోవడం, విద్యార్థిని విద్యార్థులు కాస్త శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది కాబట్టి శ్రద్ధ తగ్గకుండా జాగ్రత్తగా అంటే కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టి చదువుకో ఉండాలి. అలాగే ఇక్కడ మొత్తం మీద వీళ్ళు తప్పనిసరిగా కూడా అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి శనికి సంబంధించిన జపాలు చేయించుకోవడం, లేదా శని భగవానుడికి ప్రదక్షిణాలు, లేదా శనికి సంబంధించిన క్షేత్రాలు ఏమైనా ఉంటే దర్శనం చేసుకోవడం. ముఖ్యంగా ఇక్కడ ఈ మహాశివరాత్రి రోజు లేదా మాస శివరాత్రులప్పుడు వచ్చే మనకు వస్తాయి కదా మాస శివరాత్రులు, శని త్రయోదశులు, ఇలాంటప్పుడు శివాభిషేకం చేయించుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయించుకోవడం, ఇలాంటివి చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు చేయడం ద్వారా జీవితంలో ఏర్పడే ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ఈ నియమాలను పాటించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా మీరు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో చేసుకుని విజయాలు సాధించాలని కోరుకుంటూ ఇక్కడ ఈ పరిహారాలు మాత్రం తప్పనిసరిగా పాటించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము, అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే, మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.